హాయ్ హలో నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు?
హాయ్ అండి, నమస్తే.
నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog.
Okay, ఈ వీడియోలో నేను మీకు నేను ఏమేమి తెచ్చుకున్నానో New Dresses పండక్కి అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి.
నేను ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే, నేను పండగ షాపింగ్ చేశాను కదా.
ఓకే, చూసేయండి.
బాగుందా శారీ? దీని పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి. కలర్ బాగుంది కదా, ఫ్లోరల్ ప్రింట్. చీర అంతా ఇలాగే వస్తుంది. దీని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించాను నేను. ఇలా వచ్చింది. చిన్నవి బుగ్గలు అయితే పెట్టించానండి. నార్మల్గానే కుట్టించుకున్నానండి, అంత పెద్ద మంచి శారీ అయితే ఏం కాదు కాబట్టి. ఫస్ట్ శారీ అండి ఇది. ఇంకా డ్రెస్సెస్ తెచ్చుకున్నానండి. ఇది డ్రెస్ మెటీరియల్, నెక్ ఇలా వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ అండి. కనిపిస్తుందా మీకు? ఇంకా స్టిచ్ చేయించుకోవాలి. మెటీరియల్ ఇది. ఇది ఆర్కే షాప్ అండి, ఓల్డ్ టౌన్లో ఉంటుంది. పూల మార్కెట్. అనంతపూర్లో ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఈ ఆర్కే అని. చాలా హోల్సేల్ అండి, మంచి కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఉగాదికి, శ్రీరామనవమి, రంజాన్ అని పెద్ద పండగలు కాబట్టి మంచి స్టాక్ వచ్చిందండి. సేమ్ కలరే ప్యాంట్ వచ్చింది దీనికి. ఓని ఇలా వచ్చిందండి. ఇలా పెట్టాను తీసుకుంటే బాగుంటుంది కదండి. బాగుందా? ఇది రెగ్యులర్దండి, ఇది రెగ్యులర్గా వేసుకోవడానికి. ఇది నార్మల్ది. బాందిని ప్రింట్ వచ్చింది ఈ విధంగా.
మంచి క్లాత్, ఫ్లెక్సిబుల్గా ఉందండి, సాఫ్ట్గా ఉంది, బాగుంది. డైలీ యూస్కేనండి ఇది. డైలీ యూస్కి అయితే బాగా పనికొస్తుంది. మంచి కలెక్షన్ వచ్చింది. దీనికి సేమ్ క్లాతే, టాప్కి ఏ క్లాత్ అయితే ఇచ్చారో బాటమ్ కూడా అదే క్లాతే వచ్చిందండి. దీనికి ప్లెయిన్ ఓని ఇచ్చి ఈ విధంగా మనకి బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. అది రెగ్యులర్ వేరేనండి. ఏదైనా పండగకి మనం రెగ్యులర్గా వేసుకోవడానికి పనికి వస్తుంది కదా అని చెప్పేసి. ఇది ఇంకొకటి అండి టాప్. దీనికి ఇలా మనకి మెడ దగ్గర, నెక్ దగ్గర ఇట్లా డిజైన్ ఇచ్చారు. దీనికి ఇది బాటమ్ అండి, కాంట్రాస్ట్ వచ్చింది. కాంట్రాస్ట్ బాటము, కాంట్రాస్ట్ ఓని ఇదండి. దీనికి కూడా నా 4 సైడ్స్ ఇలా బార్డర్ అయితే ఇచ్చారండి. ఇది ఒక సెట్. కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను అందుకనే తీసేసుకున్నాను. మనకి వరుసగా ఇంకా ఒక 1 మంత్ ఆడితే పండగలు ఉన్నాయి కదా, శ్రీరామనవమి ఆ విధంగా. ఇదండి ఇది ఇంకొకటి. దీనికి ఈ విధంగా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారండి, మిషన్ ఎంబ్రాయిడరీ. నెక్కి ఈ విధంగా బాటమ్ అయితే ఇది ఇచ్చారండి. కాంట్రాస్ట్ బాటమ్ అయితే వచ్చింది. ఓని ఈ విధంగా ఇచ్చారండి. బాగుందా? నేను ఎక్కువగా డ్రెస్సులే వేసుకుంటానండి, అందుకనే డ్రెస్సెస్ తెచ్చుకున్నాను. ఇవి డైలీ యూజ్ అండి, డైలీ వేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఈ విధంగా ఇట్లా ప్యాచ్ అయితే ఇచ్చారండి మనకి ఓని, ఏనుగు బొమ్మలు బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా. దీనికైతే రెడ్ కలర్ బాటమ్ అయితే ఇచ్చారండి. అవన్నీ స్టిచ్ చేయించలేదు, ఇది నేను స్టిచ్ చేయించుకున్నానండి. ఆల్రెడీ నేను ఒక 10 డేస్ బ్యాకే తీసుకున్నాను ఈ డ్రెస్సు. అంటే మనకి పండక్కి తొందరగా కుట్టారు కదా అని చెప్పేసి మళ్ళా హడావిడిగా మనం ఈరోజు ఇచ్చామనుకోండి, ఇంకా 4-5 డేస్ ఉంది, ఎలా కుట్టిస్తారు చెప్పండి. మనకు కూడా హడావిడి అయిపోతుంది, టైంకి ఇవ్వరు. ఇదండి, ఇది బాటిల్ గ్రీన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్. ఇది నెక్కి ఈ విధంగా ఇచ్చారు డిజైను. దీని ఓని చాలా బాగా వచ్చిందండి.
బాటమ్ అయితే ఈ విధంగా పింక్ ఇచ్చారు బాటమ్. ఇదండి ఓని స్పెషల్, దీనికి ఓని స్పెషల్ అండి. బాందిని ప్రింట్ సిల్క్ కాటన్ అండి ఇది. వీవింగ్ ఓని అంటారు కదా, ఇట్లా వీవింగ్ వస్తుంది, ఇట్లా వీవింగ్ వస్తుంది. బాందిని ప్రింట్ ఈ విధంగా అయితే డిజైన్ గ్రాండ్గా వచ్చిందండి. ఓని అయితే చాలా గ్రాండ్గా వచ్చింది చూడండి. ఇట్లా టాజిల్స్ కూడా ఇచ్చారు. కాంబినేషన్ బాగుంది కదండి, బాటిల్ గ్రీన్ విత్ పింక్. ఇలా అయితే అర్థమవుతుంది, బాగుంది కదా. దీనికి కాంట్రాస్ట్ బాటమ్, కాంట్రాస్ట్ ఓన్ అయితే ఇచ్చానండి. ఇదైతే స్టిచ్ చేయించుకున్నాను పండగకి వేసుకుందామని చెప్పేసి. బాగుంది. దీనికైతే ఈ బాటమ్ ఇచ్చారండి. ఈ 2 డ్రెస్సెస్ నేను స్టిచ్ చేయించుకున్నానండి ఒక 10 డేస్ బ్యాకే తీసుకొని. మళ్ళీ మనకి అర్జెంట్కి అయితే స్టిచ్ చేయించారు కాబట్టి రెగ్యులర్గా వేసుకునేది ఒకటి, గ్రాండ్ లుక్ ఒకటి అని తీసుకున్నాను. ఇది ఇందుకు ఓని ఈ విధంగా వచ్చిందండి. కాంట్రాస్ట్ ఇచ్చారు ఓని. బాగుందా? ఇది కొత్త స్టాక్ వచ్చిందండి మన ఆర్కేలో. ఈ విధంగా అయితే ఉంది బార్డర్ డిజైన్ ఈ విధంగా ఇచ్చారండి చూడండి. మల్టీ కలర్ చెట్లు, ఫ్లవర్ వాజు, చెట్లు ఈ విధంగా ఇచ్చారు. డీర్స్ చూడండి, ఇక్కడ డీర్స్ ఈ విధంగా దీన్ని పిచ్వాయి ప్రింట్ అయితే అంటారండి దీన్ని. ఇట్లా ఈ విధంగా రెండు వైపులా చీర అంతా ఇదే విధంగా వచ్చిందండి. మీకు ఫోటో చూపిస్తాను నేను. ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుంది, ఇదండి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా పళ్ళు మాదిరి వస్తుందండి.
నేను నా ఫ్రెండ్ సేమ్ పీస్ తీసుకున్నామండి. తనే కూడా ఏం తీసుకుందో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే ఇద్దరికి పైన అయితే చిన్న బార్డర్ ఇచ్చారు ఈ విధంగా, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఇంకొకసారి ఇదన్నమాట. ఇంకొక last and final super sari చూపిస్తానండి నేను మీకు. ఇది మన గ్రాండ్ ఫంక్షన్స్కి అంటే రిసెప్షన్స్ కానీ ఏది కట్టుకున్నా సూపర్ ఉంటుంది. చూడండి, టట్టడాయ్, సూపర్గా ఉంది కదండి శారీ. ఇదైతే జాకెట్ అండి. నెక్, హ్యాండ్స్ సూపర్గా ఉంది కదండి. రెడ్ కలర్, అంటే ఇది చెర్రీ రెడ్ కలర్ అండి. ఇదండి neck. Half of the part అంతా ఈ విధంగా వస్తుందండి. హాఫ్ ఆఫ్ the part ఈ విధంగా వస్తుంది చీర అంతా. కనిపిస్తుందా మీకు బాగా? ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు కొంగన్నమాట. కట్ వర్క్ ఇచ్చారు ఎడ్జెస్లో, చాలా బాగుంది కదండి. సూపర్ శారీ కదండి. రిసెప్షన్స్కి, పెళ్ళిళ్ళకి హ్యాపీగా కట్టుకోవచ్చండి. పట్టు చీరలతో పెద్ద లావులాగా ఉంటుంది, కట్టేకి రాదు అనుకున్న వాళ్ళు వర్క్ శారీస్ని ఈ విధంగా ఇష్టపడే వాళ్ళు వీటిని తీసుకోవచ్చు. ఆర్కేలో చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇది జిమ్మిచ్చు అంటారు కదండి, జార్జెట్ టిష్యూ శారీ అండి. ఇది జార్జెట్ టిష్యూ శారీ. ఇది సూపర్ ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, కుచ్చుకోదు ఏం లేదు, చాలా బాగుంది. ఈ విధంగా అంత శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. ఇది సూపర్ శారీ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది, తెచ్చుకున్నాను.
ఎప్పుడో ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకున్నామనుకోండి, ప్రతి పండగకి షాపింగ్ అయితే ఎప్పుడు పోయి చేయలేము కాబట్టి మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు ఈ విధంగా మనకి తక్కువ పడినప్పుడు తీసుకున్నామనుకోండి, కుట్టించి రెడీగా పెట్టుకున్నామనుకోండి, ఏదో ఒక సందర్భాన్ని బట్టి మనము యూజ్ చేసుకోవచ్చు. అప్పుడే తెచ్చుకోవాలి, అప్పుడే కుట్టుకోవాలంటే టైలర్స్ మనకి అనుకూలంగా ఉండరు, టైమింగ్కి ఇవ్వలేరు. కనుక మనము ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కనుక ఈ విధంగా ముందైనా తెచ్చుకొనైనా మనము కుట్టించుకోవచ్చు. ఎందుకంటే స్టిచ్చెస్ కాబట్టి రెడీమేడ్వి అయితే దొరుకుతాయి అనుకోండి, కాకపోతే మనకి అవి సెట్ అవ్వవు. ఈ విధంగా నేనైతే ఎక్కువగా డ్రెస్సులే వేస్తూ ఉంటాను, శారీస్ కొంచెం తక్కువ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఏ డ్రెస్ బాగుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవి నేను తెచ్చుకున్న డ్రెస్సులు అనమాట. ఉండేవాళ్ళు చాలా హోల్సేల్ రేట్లకేనండి. ఇదిగోండి ఆర్కే గాంధీ బజార్ ఓల్డ్, ఇదిగోండి Gandhi Bazaar old town Anantapur. Phone number అండి ఇది. ఆర్కే టెక్స్టైల్స్ చాలా చపాతీ క్యాబేజ్ అయితే చేశానండి టిఫిన్కి. ఇంకా లంచ్ అయితే ఉంది. ఈ వీడియో చేసిన తర్వాత ఇంకా లంచ్ చేస్తాను. ఇంకా 11 అవుతుందండి టైము. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేపాటికి నేను ఈ వీడియో కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఇలా చేశాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ అయితే చాలా అవసరం అండి, సపోర్ట్ చేయండి. Please subscribe to my channel. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది అండి. అందరూ సంతోషంగా ఈ విశ్వవసునామ సంవత్సరం అన్న బాగా ఉండాలి, ఇంకే ఇబ్బందులు ఎవరికి కలగకూడదు, అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. పండగ బాగా జరుపుకోవాలని వేడుకుంటున్నాను. మరి పండగ వ్లాగ్తో, రొటీన్ వ్లాగ్తో మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనేవి తీసుకున్నానో మీతో షేర్ చేసుకుందామని పెట్టానండి. అంతే కదండి, ఆడవాళ్ళకి ఎన్నున్నా పండక్కి ఒక కొత్త తీసుకోవాలనే అందరికీ ఉంటుంది కదండి. నేను ఈ విధంగానే తీసుకున్నాను. పండక్కి ఎన్నున్నా కొత్త వస్త్రం ధరించి మనము ఉండాలి. అందులోనూ ఉగాది మనకి ఇదే కదండి కొత్త సంవత్సరం. జనవరి అనేది ఇంగ్లీష్ వాళ్ళది, అది వాళ్ళు తీసుకోయిండేది, అది వాళ్ళ కోసం ఉండేది. కాకపోతే ఇయర్ మారుతుంది కాబట్టి మనం ఆ విధంగా దాన్ని కూడా న్యూ ఇయర్గానే సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ మనకి యాక్చువల్గా ఉగాది అనేది అసలైన కొత్త సంవత్సరం అండి. కొత్త సంవత్సరం కాబట్టి కొత్త వస్త్రం కట్టి ఉగాది పచ్చడి చేసుకొని మంచిగా ప్రారంభిద్దాం సంవత్సరాన్ని. అందరూ బాగుండాలి, ఏ ఇబ్బందులు ఎవరికి ఏమి కలగకూడదనే వేడుకుందాం భగవంతుణ్ణి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye, take care, thanks for watching.